Super star Mahesh Babu Rajamouli కాంబోలో వస్తున్న SSMB 29 shooting వేగంగా సాగుతోంది. అడ్వెంచర్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రంలో మహేష్ కొత్త లుక్తో కనిపించనున్నారు. మ్యూజిక్ సెషన్స్ ప్రారంభమయ్యాయి. కాలభైరవ ఈ విషయాన్ని వెల్లడించారు. ఫ్యాన్స్ మ్యూజిక్ అద్భుతాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
Super star Mahesh Babu SS Rajamouli దర్శకత్వంలో SSMB 29 working టైటిల్తో రూపొందుతున్న చిత్రం అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతుంది. షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మహేష్ బాబు సరికొత్త లుక్తో ప్రేక్షకులను అలరించనున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి కుమారుడు కాలభైరవ మ్యూజిక్ సెషన్స్ మొదలైనట్లు తెలిపారు. మోగ్లీ సాంగ్ లాంచ్ ఈవెంట్లో ఆయన ఈ విషయాన్ని పంచుకున్నారు. తండ్రి కీరవాణి ప్రతి సెషన్లో తనకు పని అప్పగిస్తారని చెప్పారు. ఈ చిత్రంలోనూ తనను భాగస్వామ్యం చేశారని వెల్లడించారు. కీరవాణి సంగీతం సినిమాను మరింత ఎత్తుకు తీసుకెళ్తుందని మహేష్ అభిమానులు నమ్మకాలు పెట్టుకున్నారు. ఈ మ్యూజిక్ మాయ కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. నవంబర్లో ఎలాంటి అప్డేట్ వస్తుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఆ కుర్చీని మడతపెట్టి.
ప్రభాస్ the రాజాసాబ్ సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతోంది. ఫస్ట్ సింగిల్ నవంబర్లో విడుదల కానుంది. నిర్మాత విశ్వప్రసాద్ దీనిపై స్పష్టత ఇచ్చారు. తమన్ సంగీతం అద్భుతంగా ఉంటుందట. ఆ వివరాలేంటో చూద్దాం.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న the Raja Saab Maruti దర్శకత్వంలో హారర్ కామెడీగా రూపొందుతుంది. ప్రేక్షకులు ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయనున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా పోస్టర్ విడుదల చేశారు. ఫస్ట్ సింగిల్ ఎప్పుడు అని అభిమానులు ఆత్రంగా ఉన్నారు. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ మోగ్లీ ఈవెంట్లో క్లారిటీ ఇచ్చారు. మొదటి సింగిల్ నవంబర్ 5న విడుదలవుతుందని ప్రకటించారు. ఈ అప్డేట్తో ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. ఈ చిత్రంలో మాళవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమారి హీరోయిన్లుగా నటిస్తున్నారు. సంజయ్ దత్, బొమన్ ఇరానీ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు.
పరిచయం చేస్తా.
పరిచయం చేసేది ఏంట్రా? మరి చూస్తారేంట్రా, పరిగెత్తండి.